AV NEWS కి స్వాగతం. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని సిబ్బందికి డీసీపీ రాజేష్ సూచించారు. ముఖ్యంగా cardiology, orthopaedic, gynaec, blood, urine test పదిహేను రకాల పరీక్షలు నిర్వహించారు. జబ్బులు రాకముందు తీసుకునే జాగ్రత్తగా కోసమని ఈ పరీక్షలన్నీ నిర్వహించారు. పోలీసు వాళ్ళు ఎదుర్కొనే ఆరోగ్య సమస్యలకు ఇలాంటి వైద్య శిబిరాలు ఒక మార్గం సూచిస్తాయని డీసీపీ అన్నారు. ఇందులో additional D C P Ram, A C P Srinivasarao, C I Balaraju, సీఐలు, ఏసీఐపీలు పాల్గొన్నారు.
ఇది చాలా సింపుల్ అండ్ ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్.
కాళ్ళు ఆడ హెల్త్ చెకప్.
చాలాసార్లు కార్టిలేజ్ ప్రొటెక్షన్ టాబ్లెట్స్ అని చెప్పి చెప్తాం. ఇప్పుడు.
రెస్పాన్స్ అవునా కదా? అది ఊర్లో పులి వచ్చింది, ఊర్లో నక్క వచ్చింది, వరదలు వచ్చినాయి, యాక్సిడెంట్ అయింది, భార్యాభర్తల పంచాయతీ అయింది, యాక్సిడెంట్ అయింది, సమ్ ఫైర్ యాక్సిడెంట్, industrial accident, ఏదున్నా కూడా ఫస్ట్ రెస్పాన్స్ కూడా కాకుండా ఏమవుతుంది? అవునా కదా? అదే ప్రొజెక్ట్ అవుతుంది, అదే మన ఫెయిల్యూర్గా ప్రొజెక్ట్ చేస్తాం. అవునా కదా? కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలనే దాంట్లో ఈ ఎక్స్పోజర్ ఆఫ్ అన్సర్టనిటీస్లో డెఫినెట్గా మనకి ఎక్కడో ఒక దగ్గర ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ అన్సర్టనిటీస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. అవునా కదా? ఇదంతా కూడా మనం సొసైటీ కోసం చేసే సాక్రిఫైస్గానే భావించాలి, అంతే కదా? మనం పోలీస్ సర్వీస్లో మనం ఫస్ట్ ఏంది సర్వీస్ ఇది, అవునా కదా? ఈ సొసైటీలో మనం వేరే వేరే ఇన్సిడెంట్స్, వేరే వేరే మనుషుల్ని, వేరే వేరే డిజాస్టర్స్ని ఫేస్ చేసినప్పుడు డెఫినెట్గా మనకి ఎక్కడో ఒక దగ్గర హెల్త్ డిటరేషన్ అనేది అయితే ఉంటుంది. It is ఇచ్చే గిఫ్ట్ అనుకోవాలి. కాబట్టి డాక్టర్ గారు చెప్పినట్టు, అందరు చెప్పినట్టు మన బాడీ ఎక్కడో ఒక దగ్గర ఒక రియాక్షన్ ఇస్తుంది, ఫస్ట్ రియాక్షన్. అవునా కదా? ఏదో ప్రాబ్లం ఉన్నప్పుడు డెఫినెట్లీ ఏదో ఒక రకంగా ఇండికేట్ చేస్తుంటుంది బాడీ. దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలి ఫస్ట్ పార్ట్. అవునా కదా? ఇప్పుడు అందరం కూడా మనం కొంచెం ఆల్మోస్ట్ ఇప్పుడు అందరు ఫార్టీ ప్లస్ ఉన్నారు కాబట్టి అందరికి at some point of time లైఫ్లో ఒక ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది, సమ్ బాడీ పార్ట్ ఏదో ఒక ఇమ్మీడియట్గా దాన్ని రెస్పాండ్ అవ్వాలి. నాకు తెలిసి ఏ ఆఫీసరు, ఏ స్టేషన్, ఏ ఎస్హెచ్ఓలో కూడా హెల్త్ రీజన్లు పెడితే మన హెల్తే కాదు ఫ్యామిలీ హెల్త్ పెడితే కూడా లీవ్ వేయకుండా ఎక్కడ లేదు. అవునా కదా? మీకు అట్లాంటి ఇష్యూ ఏమైనా ఉందా? ఏం లేదు కదా. Health is the first priority. ఇప్పుడు మన డాక్టర్ గారు ఇచ్చిన సూచనలు, మన ఆర్థో సార్ ఇచ్చిన సూచనలు అందరు విన్నారు. ఏముంటుంది? త్రీ బేసిక్ నెసెసిటీస్ ఏంది? Proper diet, exercise, meditation for mental health also. అవునా కదా? ఈ మూడు మీ సమయం కుదిరినప్పుడు అర్థమవుతుంది కదా, ప్రయారిటీ చేసుకుని లైఫ్ స్టైల్లో ఎక్కడో ఒక దగ్గర ఈ మూడింటిని మనం ఎక్కడో ఒక దగ్గర ప్లేస్ చేసే ప్రయత్నం చేయాలి మనకున్న టైంలో, అంతే కదా? మనకున్న ఎవరికైనా కూడా ఉండే ట్వంటీ ఫోర్ అవర్సే కదా, అంతే కదా? మనిషికి ఉండేది ట్వంటీ.
ఎందుకంటే ఆ టైంలో బాడీ అవేక్ అవుతుంది సడన్గా, నిద్ర లోపల నుంచి బాడీ అవేక్ అవుతుంది. మనం న్యాచురల్లీ మనమే లేకవచ్చు, లేకపోయినా it has its own clock. So ఆ టైంలో హార్ట్ అటాక్స్ ఎక్కువ. సో మార్నింగ్ టైంలో లేచి ఆ టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఆ టైంలో పడతారు, between three to nine. So అంతే తప్ప హార్ట్ అటాక్స్ ఎప్పుడైనా రావచ్చు. చాలా మంది నిద్రలో చనిపోతారు హార్ట్ అటాక్ మూలానే. అవి కూడా సడన్లీ చనిపోయే వాళ్ళు చేసేది అసలు రాకుండా ఎలా చేయాలి అని, ఎందుకంటే దాని ట్రీట్మెంట్ చాలా కష్టం. మీరు చెప్పింది చాలా ఇంపార్టెంట్. హార్ట్ అటాక్ లోపల సగానికి సగం మంది ఏ దేశంలో అయినా హాస్పిటల్ చేరకముందే అండ్ చనిపోయే వాళ్ళ లోపల సగానికి సగం మంది హాస్పిటల్ చేరకముందే చనిపోతారు. మన దేశమనే కాదు, even the most advanced countries.
సో అలాంటప్పుడు మనం దాని ట్రీట్మెంట్ ఏం చేస్తాం? సగం మంది చనిపోతున్నారు. అంటే చనిపోయే వాళ్ళలో సగం మంది హాస్పిటల్ చేరకముందే చనిపోతున్నారు. అందుకనే prevention.
Good morning sir. Good morning sir. ఇప్పుడు చాలా మంది గురక వస్తుంటుంది కదా సార్, ఆ గురకకి ఏమైనా తగ్గడానికి టిప్స్, ప్లస్ ఆల్కహాల్ బాగా తీసుకున్నప్పుడు కొంచెం లివర్ బాగా పాడైంటుంది కదా చాలా మందికి, అవి ఏమైనా తగ్గడానికి టిప్స్ ఏమైనా చెప్తారా?
మనం ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా కార్డియాలజీ సంబంధించి, ఆర్థోపెడిక్ సంబంధించి, గైనిక్ సంబంధించి, ఐస్ సంబంధించి, బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, ఒక పదిహేను రకాల టెస్టులు మనం నిర్వహించడం జరుగుతుంది. Because we all believe that prevention is better than cure అనే దాంతో ఇది ఒక అందరికి డయాగ్నాసిస్ చేపించి మా పోలీస్ వాళ్ళు ఎదుర్కొనే హెల్త్ సమస్యల మీద దీనికి ఒక ఇనిషియేటివ్గా తీసుకుంటాం జరిగింది. దీనికి ముఖ్యంగా మనకి శ్రీశ్రీ హాలిస్టిక్ హాస్పిటల్స్ రామచంద్ర డాక్టర్ గారు, లయన్స్ క్లబ్ వేణుగోపాల్ గారు, మా పోలీస్ సిబ్బంది చాలా సహకరించారండి. ఈ సహకారంతో చాలా మంది కూడా పార్టిసిపేషన్ చేసి జరిగింది. ఆ, అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
మీరు ఇచ్చే సూచనలు స్టాఫ్.
స్టాఫ్ కండి మేమే కాదు, ఇప్పుడు మాకు డాక్టర్ గారు కూడా, ఆర్థోపెడిక్ డాక్టర్, హార్ట్ డాక్టర్ గారు కూడా మనకి హెల్త్ టిప్స్ ఇస్తాం జరిగింది. ఒక హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి కావాల్సిన ముఖ్య ముఖ్య ఉద్దేశాలు ఏంది, ఒక హార్ట్కి వచ్చే ప్రాబ్లం వచ్చినప్పుడు వచ్చే ఇండికేషన్స్ ఏంది అనేది మనకి ఒక హెల్తీ లెక్చర్ కూడా ఇస్తాం జరిగింది. మా జనాలు కూడా అందరు కూడా పార్టిసిపేట్ చేశారు, వాళ్ళకున్న డౌట్స్ కూడా క్లియర్ చేసుకోవడం జరిగిందండి. So it has been a very productive session what we had here. Thank you.
అంటే బేసికల్లీ అందరూ వాళ్ళ పోలీస్ ఆఫీసర్లు అందరికీ కూడా హెల్త్ చెకప్ చేయించారు. ఎందుకంటే వాళ్ళ పోలీస్ ఆఫీసర్లో ఎవరో యంగ్ పర్సన్ డైడ్ సడన్లీ, అకస్మాత్తుగా చనిపోవటం వలన ఆయనకి ఇలా అవ్వకూడదు అని ఈ టెస్ట్ చేయించారు. సో దాంతోపాటు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ట్వంటీ ఇయర్స్ ఆన్వర్డ్స్ టెస్ట్లే చేయటం కాకుండా, షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ అవి ఎలా ఉన్నాయో చూడటం కాకుండా అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ అవగాహన లోపల అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఆహారం ఎలా తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, మానసిక ఒత్తిడి లేకుండా ఎలా చేయాలి. సో ఈ డిస్కస్ చేసాం. అలాగే డాక్టర్ గారు ఆర్థోపెడిషియన్ కూడా ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఏమేం చేయాలి అనేది కూడా డిస్కస్ చేసాం. దీంతో పాటు మేము సిటీ కొరనరీ కాల్షియం స్కోర్ అనేది ఏదైతే గుండె రక్తనాళాల్లో పేరుకుపోతుందా లేదా అనేది ఒక పది ఇరవై సంవత్సరాల ముందే పసికట్టగలదో ఆ టెస్ట్ కూడా ఇక్కడ పోలీస్ ఆఫీసర్స్కి చేద్దామని మన లయన్స్ క్లబ్ వేణుగోపాల్ గారి త్రూ లోపల చేద్దామని మేము డిసైడ్ చేసాం. సో ఇది చాలా మంచి ఇనిషియేటివ్ రాజేష్ గారు తీసుకుంది to protect his own people. మాకు it's a great privilege ఏంటంటే to protect the protectors of the society. ఎలాగంటే బౌండరీస్ ఎలా అయితే ఆర్మీ ప్రొటెక్ట్ చేస్తుందో మన సొసైటీని ప్రొటెక్ట్ చేసేది పోలీస్. సో వాళ్ళని వాళ్ళ హెల్త్ బాగా ఉంచుకోవడం అనేది మా డాక్టర్ల యొక్క డ్యూటీ ఇది.
సో హార్ట్ అటాక్స్ మెయిన్గా కారణమే సార్, ఈ మధ్యకాలంలో బాగా పెరుగుతుంది.
హార్ట్ అటాక్ అనేది ఒక లైఫ్ స్టైల్ ప్రాబ్లం అండి. మెయిన్గా మనం తినే ఆహారం, స్పెషల్లీ దీన్ని పాలిష్ చేసిన ధాన్యాలు తీసుకోవడం, ఆయిల్స్ ఫ్రై చేయడం, బరువు ఎక్కువ ఉండటం, దాని మూలాన ఎక్సర్సైజ్ లేకపోవటం మూలాన, థర్డ్ మానసిక ఒత్తిడి మూలాన, మెయిన్గా ఈ మూడు కారణాల మూలాన మనకు షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఈ పెరుగుతాయి, దాని మూలాన హార్ట్ అటాక్స్ వస్తాయి. సో సింపుల్ ఈ మూడు కారణాలు కనుక మనం జాగ్రత్త చేయగలిగితే హార్ట్ అటాక్సే కాదు, చాలా వేరే లైఫ్ స్టైల్ డిసీజులు కూడా రాకుండా మనం చేసుకోవచ్చు.
మా మా.